కేంద్రాన్ని ఎమ్మెల్యే మేఘారెడ్డి ప్రారంభించారు. రైతులకు స్ప్రింక్లర్ యూనిట్లను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. నిబంధనల ప్రకారం వచ్చిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి మిల్లులకు పంపాలని ఎమ్మెల్యే కొనుగోలు కేంద్ర నిర్వాహకులకు సూచించారు. రైతులు మార్కెట్కు వచ్చిన వెంటనే తేమ శాతం పరిశీలించాలన్నారు. మేఘారెడ్డి మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల విషయంలో శ్రద్ధ తీసుకోలేదన్నారు. రైతులకు సబ్సిడీపై స్ప్రింక్లర్లను అందించామన్నారు. రైతుల కోరిక మేరకు పీవీసీ పైపులు కూడా అందించేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు.
వనపర్తి జిల్లాలో ఐకేపీ కానీ, ఈ పిఎస్సిఎస్ కానీ, మెప్మా కానీ దీని ద్వారా మనం కొనుగోలు చేస్తున్నాం. లాగ్ బుక్ అని పెట్టినాం. ఈరోజు పలానా రైతు మల్లయ్య గారి ఒడ్లు తీసుకొచ్చి అక్కడ పోసుంటే ఆ వచ్చిన డేటు, మల్లయ్య గారి పేరు, ఏ వెహికల్ వచ్చింది, ఎంత వచ్చింది రాసుకున్నాలే. ఆ వచ్చినప్పుడు మైచర్ కంటెంట్ చెక్ చేసి అక్కడ రాసుకున్నాలే. మళ్ళీ నెక్స్ట్ డే రాసుకున్నాలే, మళ్ళీ థర్డ్ డే రాసుకున్నాలే, ఫోర్త్ డే రాసుకున్నాలే. ఆ రోజుకు మైచర్ వచ్చింటే విత్ ఇన్ 1 అవర్లో ఆ కొలత చేసేసి లారీకి రైస్ మిల్కు పంపించాలి. ఒక్కరోజు లేట్ చేసినా ఆ రైతుకి ఇబ్బంది అవుతుంది, లాస్ అవుతాడు. కాబట్టి ఆ లాగ్ బుక్ పెట్టినాం. సీరియల్ ప్రకారం ఎట్లా రైతులు వస్తారో అట్లా అది రైస్ మిల్కి వెళ్ళిపోతుంది. అంత సిస్టమేటిక్ చేస్తున్నాం.